Now I invite Kavita ma'am, Deputy Executive Engineer, to speak few words about sir.
యాక్చువల్గా నేను 2016 ఏప్రిల్లో డిప్యూటీగా జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటికీ నలుగురు సీఈల దగ్గర పనిచేశాను. అతి ఎక్కువ పీరియడ్ సార్ దగ్గరనే పనిచేశాను నేను. సో విజయపాల్ రెడ్డి సార్ దగ్గర నుంచి విజయ్ ప్రకాష్ సార్ దగ్గరికి ఏకేబిఆర్ సెగ్మెంట్తో పాటు ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పారు. సో ఆ సార్ దగ్గర చేసి ఈ సార్ దగ్గరికి అనేసరికి అందరూ చాలా చేంజ్ అట్లా అని చెప్పేవాళ్ళు. సో సార్ దగ్గరికి రాగానే నాకు అప్పట్లో ఈఈ కూడా ఇవ్వలేదు. మాకు తెలిసి డైరెక్ట్ సార్ డిప్యూటీస్నే పిలిచేవాళ్ళు, ఏది వర్క్ ఉన్నా ఏది ఉన్నా కూడా. సో సార్ దగ్గర చేయడము చాలా కంఫర్టబుల్గా ఉంది. 3.5 years to 4 years చేసినట్టున్నాను సార్ దగ్గర. అంటే ఫస్ట్ డే సార్ ఎక్స్ప్రెషన్ని నేను ఎలా చూశాను అంటే నాకు ఇంకా బాగా మెమరీలో నిలిచిపోయింది. ఒక ఫైల్ పెట్టాము, పెట్టి ఈఈ గారు సైన్ చేయలేదు, ఇలా ఇలా చూపించి ఇలా ఇలా అని అడిగారు. అది నాకు ఇంకా మెమరీలో స్టోర్ అయిపోయింది. అంటే సార్ ఎక్స్ప్రెషన్స్తో మామూలుగా అంటే ఆ మీనింగ్ అలా నాకు అర్థమయ్యేలాగా అసలు మాట్లాడని కూడా మాట్లాడలేదు. ఇలా చూపించేసరికి సార్ పెట్టనన్నారు సార్ అంటే, ఇంకెప్పుడు అడక్కమ్మా నువ్వు ఫైల్స్ డైరెక్ట్ నాకే పెట్టు అని అన్నారు. అది ఫస్ట్ అట్లా నాకు సారు బాగా టేక్ it ఈజీగానే తీసుకున్నారు. నేను చాలా భయపడుతూ వెళ్ళాను, సైన్ లేకుండా వెళ్తున్నాను కదా సార్ ఏమన్నా అడుగుతారేమో ఏంటి అని చెప్పేసి. ఇంకా ఏవైనా మీటింగ్స్కి కూడా సార్ వెళ్తుంటే నేను పేపర్స్ పట్టుకొని ఇవ్వాలా సార్ అంటే అవసరం లేదు. నేను సార్తో పాటు పైనకి ఎక్కుతుంటే నువ్వెక్కడికి అని, మీటింగ్ అంటే నీ పని నువ్వు చేసుకోపో, మీటింగ్కి ఎందుకు నువ్వు అని అనేవాళ్ళు. అంటే యాక్చువల్గా వర్క్ ఆఫీస్లో వర్క్ చేసి మీరు అవుట్పుట్ ఇవ్వడం ఇంపార్టెంట్, కానీ అక్కడికా ఇక్కడికా ఏ పని చేస్తున్నారు అన్నది ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఇంకా సార్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే, నువ్వు వర్క్ చేస్తావు అని నమ్మితే మనలో ఆ ఎఫర్ట్స్ ఉన్నాయి అని సార్ గుర్తిస్తే కంపల్సరిగా మన చేత వర్క్ చేపిస్తారు. నాకు అసలు నా ఛార్జ్లో లేకుండే అప్పుడు టైల్ పాండ్ సెగ్మెంట్. సో నా చేత 3 డేస్లో వర్కింగ్ ఎస్టిమేట్ చేయించారు. నువ్వు చేసిన తర్వాతే నేను వెళ్తాను అని చెప్పేసి అలాగే చైర్లో కూర్చున్నారు. సార్ వెళ్తే రేపు పెడదామా అన్న దాంట్లో ఉంటిని, బట్ అంత పెద్ద ఎస్టిమేట్ని నా చేత 3 డేస్లో చేయించేశారు. ఏం కాదు చేయగలవు, ఏం కాదు చేయగలవు అని చెప్పేసి. అంటే కొంతమందిలో సరే చెయ్యగలము అని అనుకున్నా కూడా మోటివేట్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం స్పీడ్గా చేస్తాం మనం కూడా. అంటే నేనైతే ఆ 3.5 years ఎలా గడిచిపోయాయో తెలియకుండా వర్క్ చేసాము. చాలా హ్యాపీగా ఉంది సార్. సార్ అందరూ ఆల్రెడీ చెప్పేశారు సార్ ఎక్కడున్నా కూడా జాయ్ఫుల్గానే ఉంటారు అని చెప్పేసి. ఇంకా sir wish you happy retirement sir.